సూళ్లూరుపేటకు చెందిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యూత్ ఉపాధ్యక్షుడు మాధవ్ నాయుడు పుట్టినరోజు వేడుకను ఘనంగా జరిపించారు. మాధవ్ నాయుడు యూత్ ఆధ్వర్యంలో స్థానిక ఎస్కేఎస్ కళ్యాణ మండపంలో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన అతిరథులంతా పాల్గొన్నారు. ముందుగా టీడీపీ నేతలు కొండపాటి గంగా ప్రసాద్ మరియు మాజీ ఎమ్మెల్యేలు నెలవల సుబ్రహ్మణ్యం, పరసారత్నం, పాశం సునీల్ కుమార్ అలాగే వేనాటి సతీష్ రెడ్డి సమక్షంలో మాధవ్ నాయుడు చేత కేకును కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా నేతలంతా కలిసి మాధవ్ నాయుడుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి నెలవల విజయశ్రీ గెలుపునకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నేత ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ విధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి నా సహచర పార్టీ అధ్యక్షులకు.
అందరికీ నమస్కారం. మన తెలుగు యూత్ ఐకాన్ శ్రీ మాధవ్ నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరపున, మన జనసైనికులందరి తరపున, పేరు పేరున అందరి తరపున మాధవ్ నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఇంకా పెద్దవాళ్ళు చాలా మంది మాట్లాడాలి కాబట్టి నేను ఈ ఒక్క అవకాశం, ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని అఖండ మెజార్టీతో ఇదే రౌండ్లో మనం గెలిపించుకొని మన అసెంబ్లీకి పంపించుకొని మన జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా మీరందరూ కృషి చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై హింద్.